Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Welcome to Telugu Popular TV. Telangana లో parliament ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఉప ఎన్నిక జరగబోతుంది. అదే సికింద్రాబాద్ కంటోన్మెంట్. ఇప్పుడు మనతోటి సికింద్రాబాద్ కంటోన్మెంట్ congress పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ ఉన్నారు. నమస్కారం శ్రీ గణేష్.
నమస్కారం అండి.
శ్రీ గణేష్ గారు, ఈ నియోజకవర్గ సికింద్రాబాద్ కంటోన్మెంట్ బై ఎలక్షన్కు సంబంధించి congress క్యాండిడేట్ ఎవరవుతారనేది చాలా ఆసక్తి నెలకొంది రాష్ట్ర వ్యాప్తంగా. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇక్కడ congress పార్టీ అధికారంలోకి వచ్చింది, brs ని పక్కకు పెట్టి ఎంతోమంది కోరుకున్నారు. ఆ విధంగా రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి వచ్చిన పరిస్థితి. ఇటువంటి తరుణంలో ఈ టికెట్ ఎవరికి వస్తుంది అనేది చాలామంది, ఎందుకంటే చాలామంది సీనియర్లు కూడా congress పార్టీకి సంబంధించి సికింద్రాబాద్ కంటోన్మెంట్లో గతంలో ఉన్న పరిస్థితి. అయితే మీకు టికెట్ రావడానికి ప్రధానమైన కారణం ఏంటి? ఇంత పోటీ ఉండి కూడా Revanth Reddy గారు మిమ్మల్ని ఎందుకు ఎంపిక చేశారు?
ఇప్పుడు ఫస్ట్ టైం నేను 18లో 14 చేసినప్పుడు, పోటీ చేసినప్పుడు 15,500 ఓట్స్ వచ్చింది. మొన్న నేను bjp నుంచి సెకండ్ టైం పోటీ చేసినప్పుడు సుమారు 42,000 వచ్చింది.
అవును.
ఒకటేసారి 200% నాకు డెవలప్మెంట్ ఉండే, ప్రజల ఆశీర్వాదం ఉంది, ప్రజలు నన్ను కోరుకుంటున్నారని తెలిసి సర్వేలు కూడా చేసి ఉంటారు. దాని ప్రకారమే వారు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు నేను కూడా ఏదో చెయ్యాలని గత 15 సంవత్సరాల నుంచి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో నేను నా ప్రయత్నం జరుగుతూనే ఉంది. శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా నాతోటి తోచినంత సర్వీసెస్ చేస్తున్నాను. కానీ నాకు కూడా కళ ఉంది, నేను ఒక ప్రజల నుంచి ఎన్నుకోబడి ప్రజలకు మంచి పాలన ఇవ్వాలా, ప్రజలు ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజల అవసరాలు ప్రజలు కోరుకున్న కావాల్సినవి నేను ఇవ్వాలంటే ఎమ్మెల్యే అయితేనే సాధ్యమవుతుంది. వేరే పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిస్తే రోజు కయ్యమవుతుంది. అధికారం పార్టీలో ఉన్న నుంచి గెలిస్తే రోజు సమస్యలు పరిష్కారం అవుతాయి. కయ్యమా పరిష్కారం అంటే నేను పరిష్కారం వైపే మొగ్గు చూపించి, మరీ ముఖ్యంగా మన కంటోన్మెంట్ ప్రజలకు ధన్యవాదాలు, ప్లస్ congress ఢిల్లీ అధిష్టానానికి, మన ముఖ్యమంత్రి వర్యాలకు ఈ మీ మీడియా ద్వారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నాకు ఇంత మంచి సువర్ణ అవకాశం ఇవ్వడం సంతోషకరం. ఎందుకంటే వారికి కూడా నమ్మకం ఉంది, శ్రీ గణేష్ని జనాలు ఆదరిస్తున్నారు, శ్రీ గణేష్ ఇంట్రెస్ట్ ఉంది ప్రజలకు ఏమని చేయాలా, మనం ఇలాంటి వాళ్ళకి ఇస్తే వారు కూడా ఇక్కడ ఎంపీగా ఉండే మన ముఖ్యమంత్రి గారు కూడా వారు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉంది చేయాలని, అందులో భాగంగానే నేనైతే కరెక్ట్ క్యాండిడేట్ వారు చూజ్ చేయడం జరిగింది.
అంటే ఇక్కడ సర్వే సత్యనారాయణ గారు కేంద్ర మంత్రిగా కూడా చేశారు, చాలా సీనియర్. అయితే అలాంటి వాళ్ళు, దాంతోపాటు ఇంకా చాలామంది కూడా ట్రై చేశారు టికెట్ కోసం. మీరు bjp నుంచి వచ్చిన పరిస్థితి, అంటే bjp నుంచి congress పార్టీ కండువా కప్పుకున్నారు. అయితే మిమ్మల్ని చూజ్ చేసుకోవడానికి ఏదో ఒక ఇంట్రెస్ట్ Revanth Reddy గారికి ఉండి ఉండొచ్చు కదా, దానికి కారణం ఏంటి?
ఇప్పుడు ఒకటే ఇంట్రెస్ట్ నాకు తెలిసిన వరకు అయితే వారు నన్ను గుర్తుపడతారు, వారు కూడా ఎంపీగా ఉండే కాబట్టి.
అవును, మల్కాజ్గిరి పార్లమెంట్లోనే వస్తుంది ఇది సికింద్రాబాద్.
ముఖ్యమైన విషయం ఏంటంటే చుట్టుముట్టు ఏ కాన్స్టిట్యున్సీలు తీసుకున్నా కూడా హైదరాబాద్లో నాకు తెలిసి రాష్ట్రంలో కావచ్చు, 15 years ఒక వ్యక్తి నిరంతరం ఒక కాన్స్టిట్యున్సీలో పనిచేసిన వ్యక్తి దొరకడు. గెలిచిన వాళ్ళే పనిచేయరు, గెలిచిన వాళ్ళు పార్టీలు మారుతున్నారు. రెండోది, ఓడిపోయిన వాళ్ళైతే ఈ 5 సంవత్సరాలు టెన్యూర్ పబ్లిక్లో ఉండడం అంటే అంత ఈజీ కాదు ఈరోజు ఉన్న పాలిటిక్స్లో. ఎందుకంటే కాంపిటేటివ్ మార్కెట్ ప్లస్ పబ్లిక్ కూడా ఇష్టపడడం, పబ్లిక్ ఆదరించడం అంత సులభం కాదు. మనము నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజల అవసరాలకు నా శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా ప్రతి ఎండాకాలం మంచినీళ్ళు ఇవ్వడం, అది 12 సంవత్సరాల నుంచి నడుస్తుంది ప్రక్రియ. ఒకరోజు కాదు, 2 సంవత్సరాలు కాదు, 12 సంవత్సరాలు చిన్న విషయం కాదండి. ఈరోజు మనం వాటర్ బాటిల్ కొనుక్కోవాలంటే ఎంత అవుతుంది? నేను అందరికీ కూల్ క్యాన్స్ పెట్టి వాటర్ సప్లై చేశాను కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో వాటర్ క్యాంప్స్కి ప్రతి సంవత్సరం. వారికి కూడా తెలుసు కదా, ప్రజలకు తెలీదా మనం కొనుక్కుంటే కూల్ can ఎంత అవుతుంది, రోజుకు ఒక్కొక్క క్యాంపులు ఎంత పెడతాడు?
అంటే శ్రీ గణేష్ గారు, ఇప్పుడు Revanth Reddy గారు ఆచితూచి వ్యవహరించే మనిషి. లేటెస్ట్గా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 119 నియోజకవర్గాలకు సంబంధించి ప్రతి అభ్యర్థి విషయంలో చాలా సర్వేలు చేయడం కావచ్చు, లేకపోతే ఆయన డిఫరెంట్ సర్వేలు, ఏఐసిసి కూడా సర్వేలు తెప్పించుకుంది, Revanth Reddy గారు సొంతంగా సర్వేలు చేయించుకున్నారు. ఆచితూచి అభ్యర్థుల్ని ఎంపిక చేస్తూ ఉంటారు. ఈ ఉప ఎన్నిక అనేది చాలా ప్రతిష్టాత్మకం, ఎందుకంటే ఇక్కడ ఉన్నది brs ఎమ్మెల్యే ఆమె మరణానంతరం జరుగుతున్న ఉప ఎన్నిక. అయితే మిమ్మల్ని ఆచితూచి ఆయన ఎంపిక చేసుకోవడం వెనకాల ఇంకేదైనా రహస్యం ఉందా, లేకపోతే మీరు చేస్తున్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇదే ప్రధాన కారణం అంటారా?
నాకైతే నాకు తెలిసిన వరకు అయితే ప్రజలు ఆదరిస్తున్నారు, ప్రజలు ఈయన చేస్తారని నమ్మకం ఉంది, ప్రజలు ఈయననే కావాలనుకుంటారు కాబట్టి నాకు ఇచ్చిర్రు. ప్లస్
అంటే మిమ్మల్ని ఏ విధంగా ఇప్పుడు రూట్ మ్యాప్ ఏదైనా మీకు డిసైడ్ చేశారా, ఈ విధంగా ప్రచారం చేయి, ఈ విధంగా ముందరకెళ్ళు, ఏదో చెప్పుంటారు కదా Revanth Reddy గారు?
అలాంటిది ఏమీ చెప్పలేదు, మీరు పని చేసుకొని పోండి. మొన్న నా అదృష్టం కంటోన్మెంట్ ప్రజలు కూడా గురించి కూడా మొన్ననే 3 days back, 2 days back ముఖ్యమంత్రి గారు స్వయాన మా దగ్గర రోడ్ షో చేశారు. వారికి అందరికీ హామీ ఇచ్చారు, ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలని పరిష్కారం కావాలంటే మీ బిడ్డ గణేష్కి నీ గెలిపించుకోండి, నేను పూర్తి స్థాయిలో సహకరిస్తా. ఈ నియోజకవర్గానికి నేను ఎంపీగా ఉండే, ఎంపీ పార్లమెంట్కి, ఇది కూడా వన్ ఆఫ్ the assembly కాబట్టి నాకు గల్లీ గల్లీ తెలుసు, గల్లీ గల్లీ తెలుసు.
అవును.
ఈయనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది అన్ని చేయాలని, అందుకే చూజ్ చేసుకున్న మీ మధ్యలో ఉండి ఇతనైతేనే డెవలప్మెంట్ చేస్తాడు, మీ గురించి ఏదైతే ఆయన కృషి చేస్తుండో ఖచ్చితంగా నా సహకారం కూడా ఉంటుందని కూడా వారు చెప్పడం జరిగింది. కేవలం నాకు తెలిసి నేను ఇన్ని సంవత్సరాలు వాళ్ళ మధ్యలో ఉండడం, మొన్న ఓడిపోయినాక కూడా అండి సెకండ్ టైం కూడా నేను వాళ్ళని వద్దలేదు, నాతో తోచినంత పని చేసుకుంటూ పోతూనే ఉన్నా. ఇవన్నీ గుర్తించి మళ్ళీ సెకండ్ టైం ఓడిపోయినాక కూడా ఈరోజు కాస్ట్లీ పాలిటిక్స్ ఇది.
చాలా డబ్బులతో కూడిన విషయం ఇది, ఏది కూడా డబ్బులు లేకుండా కాదు. అయినా కానీ ఇన్ని సంవత్సరాలు మనం ఉన్నామంటే ప్రజలు కూడా అన్నారు ఒక్కసారి వారికి ఇస్తే ఏమవుతుంది అనేసి వారు ఏ రూపంగా తెలుసుకున్నారు. కానీ నేను ఏదో చేయాలని ఇంట్రెస్టే చేస్తారని నమ్మకమే నాకు టికెట్ ఇచ్చిందని నేను అనుకుంటున్నాను.
అంటే రాష్ట్రంలో congress పార్టీ అధికారంలోకి ఉండడం కూడా మీకు అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందా?
నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే నేను గతంలో కూడా congress లో ఉండే, ఇప్పుడు congress నుంచి ఉంటేనే, ప్రభుత్వం ఉన్న పార్టీ నుంచి అయితేనే ఈజీగా కోఆర్డినేషన్ ఉంటుంది. మంత్రుల శాఖలకు వెళ్ళొచ్చు, కార్పొరేషన్స్కి వెళ్ళొచ్చు, ముఖ్యమంత్రి గారి దగ్గర మనము అర్జీ పెట్టుకోవచ్చు, మన కాన్స్టిట్యున్సీకి ఇన్ని సంవత్సరాల్లో ఏం రిక్వైర్మెంట్ ఉందని తెలిసి. ఇప్పుడు నేనైతే మరీ ముఖ్యంగా ఈరోజు నేను ఈ పార్టీలో చేరడం ఒకటే రీజన్ ఏంటంటే, గవర్నమెంట్ ఉన్న పార్టీ ఎక్కడ తీసుకున్నా కూడా మీరు స్టేట్ వైడ్గా స్టేట్ నుంచి సంబంధిత మున్సిపాలిటీస్కి ఒక ఫండ్ రిలీజ్ చేస్తారు, డెవలప్మెంట్ ఫండ్స్. ఇప్పుడు మాదేమో కంటోన్మెంట్ బోర్డు, ఇంతవరకు ఏం డబ్బులు ఇవ్వలే అక్కడ వేరే గవర్నమెంట్లు. ఇవ్వనందుకు వాళ్ళ దగ్గర ఉన్న రెవెన్యూ తోటి వాళ్ళు పరిపాలిస్తున్నారు కాబట్టి సివిక్ కమ్యూనిటీస్ కేటాయిస్తున్నారు కాబట్టి అంత డెవలప్మెంట్ కాలేకపోయింది. ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ వెళ్ళి తీసుకురావాల్సిన సమయంలో తీసుకురాలేక ఎఫిషియన్సీ కూడా వాళ్ళు చేయలేకపోయారు కాబట్టి వెనుక పడిపోయింది. ఇప్పుడు ఏమైనా నేను చెయ్యాలా, ఇన్ని సంవత్సరాలు వెనుక పడిపోయింది, మనం చేయాలంటే అధికారం పార్టీ. ఇప్పుడు మరీ ముఖ్యంగా చాలామంది అనుకుంటవచ్చు పార్టీలు మారుతారు అనేసి. సార్ నేను వచ్చిందే ప్రజలకి ఏమైనా చెయ్యాలని, ప్రజలకి ఏమైనా చెయ్యాలంటే ఇప్పుడు నేను bjp నుంచి గెలుస్తుండే ఒకవేళ గెలిచినా కూడా రోజు ప్రాబ్లమే కానీ కోఆర్డినేషన్ ఎవరు ఉంటుందండి? కోఆర్డినేషన్ ఉంటుంది
అంటే శ్రీ గణేష్ గారు, ఇప్పుడు Revanth Reddy గారి సర్కిల్స్లో ఒకటి వినిపిస్తుంది ఏంటంటే సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించి మనం ఏం పట్టించుకోకపోయినా శ్రీ గణేష్ గెలుస్తాడు, ఇటువంటి ధీమా Revanth Reddy గారి చుట్టుపక్కల సర్కిల్స్లో వినిపించడానికి కారణం ఏంటి?
అంటే పబ్లిక్ హైయెస్ట్ రేంజ్లో నాకు ఇన్ని 15 years అన్ని గల్లీ గల్లీ నాకు కూడా తెలుసు, ప్రతి బస్తీలో ఏం సమస్య ఉంది తెలుసు కాబట్టి వారితో కాంట్రాక్ట్స్ వారు కోరుకుంటున్నారు. నిరంతరం పబ్లిక్ ఉన్నాం కాబట్టి పబ్లిక్ ఈసారి ఎట్టి పరిస్థితుల్లో నా మీద కూడా సింపతి ఉంది.
ఓకే, శ్రీ గణేష్ గారు, లేటెస్ట్గా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మీరు ఓడిపోయారు, bjp నుంచి పోటీ చేశారు. అయితే మీరు ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి? ఎందుకంటే మీరు సోషల్ యాక్టివిటీస్లో బాగా పాల్గొంటుంటారు, మీ ఫౌండేషన్ ద్వారా కూడా చాలా కార్యక్రమాలు చేస్తారు. ఓడిపోవడానికి కారణం ఏంటనుకుంటున్నారు?
ఇప్పుడు ఓడిపోవడానికి కారణంతో పాటు నేను మారడం కూడా రీజన్ ఇదే. అన్ని సర్వేలు నేను సొంతంగా చేసుకున్నా, పబ్లిక్ అంతా నా వైపు ఉన్నా కూడా bjp వాళ్ళే ఓడగొట్టిర్రు.
అంటే ఒక మిస్టరీ ఏంటంటే మేము కూడా కొన్ని పబ్లిక్ టాక్లు, కొన్ని సర్వేలు చేసాం లేటెస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో. ఆ ఎన్నికల్లో చేస్తే మీరే గెలుపొందే అవకాశం ఎక్కువగా ఉన్నట్టు మనకు వచ్చింది. ఇప్పుడు మీరు చెప్తుంది మీ పార్టీ వాళ్లే మీరు ఓడిపోవడానికి కారణం అంటున్నారు. మరో పక్క ఇప్పుడు మనం చూస్తే మీరు గతంలో పోటీ చేసింది bjp. ఇప్పుడు ఆ bjp నాయకులు కొంతమంది brs కి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు అనేది కొంత ప్రచారం జరుగుతుంది సికింద్రాబాద్ కంటోన్మెంట్లో. bjp brs కి సపోర్ట్ చేస్తున్న పరిస్థితుల్లో మీరు congress నుంచి ఏ విధంగా గెలుపొందే అవకాశం ఉంది? వాళ్ళ బలం పెరుగుతుందిగా కొంత.
ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది గణేష్ లాంటి మంచోళ్ళని వీళ్ళు మోసం చేసిర్రు.
ఎందుకంటే వీళ్ళు బూత్ కమిటీస్ ఉంటుంది, వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళ యాంటీగా చేయడం. ఎవరైతే bjpలో మెయిన్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు brs తోటి అప్పుడే కుమ్మక్కయ్యారు. నా ఎలక్షన్లని కుమ్మక్క అయిపోయి వాళ్ళతోటి అంతర్గత ఒప్పందాలు అన్నీ అయిపోయినాయి. మీకు ఒప్పందాలంటే అర్థమైండొచ్చు, అన్ని ఒప్పందాలు అయిపోయి
నాకు అర్థం కాలేదు, చెప్పండి ఏంటి ఒప్పందాలు అంటే?
నన్ను ఓడగొట్టడానికి వాళ్ళకి ఏంటంటే bjp నుంచి ఒక్కడే ఉండాలి.
ఎటువంటి ఒప్పందాలు? ఎటువంటి ఒప్పందాలు?
ఇక అన్ని రకాల ఒప్పందాలు చేసుకొని bjp నుంచి ఆయన ఒక్కడే ఉండాలనే ఉద్దేశంతో bjp నుంచి ఎమ్మెల్యే అయితే ఈయన చలామణి తక్కువ అవుతుంది, ఈయన ఇంపార్టెన్స్ తగ్గుతుంది అనేసి ఆయన bjp ఆయన ఓడగొట్టాలని ఆయన చేసి, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ నేను పోటీ చేసిన మళ్ళీ ఆయన అదే ప్రక్రియ చేసేవాడు. ఆయనకు అలవాటు వేరే పార్టీలతో రిలేషన్స్ పెట్టుకొని వేరే పార్టీలతో బెనిఫిట్స్ తీసుకోవాలని. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే bjp వాళ్ళు కూడా చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే కొంతమంది చేతుల కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ bjp ఉండిపోయింది. ముఖ్యంగా ఎవరైనా ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా బూత్ కమిటీస్ అంటారు, బూత్ చూసుకోవాలి, బూత్ ఏజెంట్స్ అంటారు, వాళ్ళందరినీ అమ్మేస్తుండు వేరే పార్టీలకు.
అవును.
ఇప్పుడు మళ్ళీ నేను పోటీ చేసిన మళ్ళీ నన్ను ఓడగొట్టాలని వాళ్ళ ప్రయత్నం చూశాక వాళ్ళు ఇట్లా ప్రయత్నం వాళ్ళు చూస్తున్నా ఆ మధ్యలోనే ఇక్కడ పిలుపు వచ్చింది. నేను రెండు కూడా చూసుకున్నాను. నేను గెలవాలని అంటే ఏం నిర్ణయం తీసుకోవాలి, నేను ఏమైనా చెయ్యాలంటే ఏం నిర్ణయం తీసుకోవాలని మన చాలామంది తెలిసిన వాళ్ళతోటి నేను మాట్లాడితే మళ్ళీ అతను అలా టీం ఓడగొడతారు, ఎవరికి ఏమేమి చేసి ఇబ్బందులు పెట్టి కుమ్మక్కై ఓడగొడతాడు. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఓడిపోవడం కన్నా ఇక్కడికి వెళ్ళి గెలిచి ప్రజలకు మంచి చేయడం మంచిదనేసి congress పార్టీలో రావడం జరిగింది. చాలామందికి తెలియదు, అందరు అనుకుంటున్నారు నేను bjp వదిలేసి పార్టీలు మారుతున్నాను. సార్ నేను వచ్చిందే ప్రజలకు ఏమని చేయాలని. ప్రజలకు ఏమని చేయాలంటే అధికారం నుండి ఎమ్మెల్యే అయితేనే చేయగలుగుతా, కానీ సొంతంగా మాత్రం జీవితాంతం చేయలేను. జీవితాంతం ఏంది, నా దగ్గర డబ్బులు ఉన్నన్ని రోజులు కొన్ని సంవత్సరాలు చేయగలుగుతాం, 1-2 years, 3 years, 4 years, దాని తర్వాత చేయలేను. కానీ ప్రజా సమస్యలు ఇలానే ఉండిపోతాయి. ప్రజలు పిల్లలు మంచి స్కూల్ కావాలా, పిల్లలకు మంచి కాలేజ్ కావాలా, మహిళలు మహిళా భవన్లు అడుగుతున్నారు, మంచినీళ్ళు సరఫరా అడుగుతున్నారు, బస్తీల రోడ్లు బాగాలేవు, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు. ప్రతి ఒక్కటి ముడిపడి ఏముంది, ఎమ్మెల్యే అయితేనే సాధ్యమవుతుంది. ఎమ్మెల్యే కాకుండా సిస్టమ్లు ఏం చేయడం. ఎంతోమంది మా దగ్గర క్రీడాకారులు, వాళ్ళకు స్పోర్ట్స్ ఇంటర్నేషనల్ లెవెల్లో పోయగలుగుతారు. ఇప్పుడు ఇప్పటికి మాకు స్పోర్ట్స్ స్టేడియంస్ లేదు, స్పోర్ట్స్ ఎక్విప్మెంట్స్ లేదు విత్ ఇన్ సిటీ.
ఓకే, ఇప్పుడు నేను అదే అడగబోతున్నా. ఇప్పుడు శ్రీ గణేష్ని సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుంచి గెలిపిస్తే నియోజకవర్గం ప్రజలకి ఏం చేస్తారు?
ముఖ్యంగా ఫస్ట్ ఇంపార్టెన్స్ ఏ విధంగా అయితే జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఆల్టర్నేటివ్ డే వాటర్ వస్తుందో పూర్తి స్థాయి వాళ్ళకి కావాల్సినంత క్వాంటిటీ సప్లై చేస్తాను. సప్లై చేసే విధంగా కృషి చేస్తాను. పెద్ద కష్టమైన పని కాదు, సులభమైన పని, కానీ ఇప్పటిదాకా జరగలేదు. అది వ్యత్యాసం ఉండే ఇప్పటికీ కంటోన్మెంట్ బోర్డుకి హైదరాబాద్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయన్నీ డిఫరెంట్ స్టేట్గా ఉంది. అదేవిధంగా మా దగ్గర పట్టాలు చాలామందికి, మాకు ఖచ్చితంగా కాన్ఫిడెంట్ ఉంది. మరీ ముఖ్యం ఇంకొక రీజన్ ఫర్ జాయినింగ్ ఏంటంటే మా పట్టాల ఇష్యూ ఉంది మా కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీలో చాలామందికి. మన Revanth Reddy గారు ముఖ్యమంత్రి అయినాక cantonment board exchange of land చేసి Land exchange of land కింద రోడ్డు ఇప్పుడు మనకు ఎలివేటెడ్ కారిడార్ భూమి పూజ చేశారు విత్ ఇన్ 100 days. అది ఇంతవరకు కేసీఆర్ గారు రోజు ఫామ్ హౌస్కి అదే దారికి వెళ్ళేవారు.
అవును
మరి వారు కూడా స్కైవేలు కడతా అన్నారు, ఫ్లైఓవర్ కడతా అన్నారు, ఏది చేయలే. 10 సంవత్సరాలు వారు చేయలే, ఈయన 100 రోజులే చేయగలిగింది. ఇప్పుడు కూడా నాకు కాన్ఫిడెంట్ ఉంది, ప్రజలకు కూడా మొన్న కూడా హామీ ఇచ్చారు, ఖచ్చితంగా ఎక్స్చేంజ్ ఆఫ్ ల్యాండ్ కింద మీకు పట్టాలు ఇస్తా అని చెప్పారు. సెంట్రల్కి ల్యాండ్స్, ఏవియేషన్ ల్యాండ్స్ తోటి ఎక్స్చేంజ్ చేసుకొని మన స్టేట్ ల్యాండ్ వీళ్ళకు పట్టాలు ఇస్తా అని చెప్పారు. మేము కూడా పట్టాలు ఇప్పించాలని ఉంది. మంచి స్కూల్స్, మంచి కాలేజెస్ చేయాలి, ముఖ్యంగా రూట్స్ కాలేజెస్. ఇప్పుడు మాకైతే హాస్పిటల్ కూడా కడుతున్నారు, మొన్న సగంలో స్టార్ట్ అయింది హాస్పిటల్ కూడా, ఏమి ఇబ్బంది లేదు.
అవును
మంచి స్పోర్ట్స్ స్టేడియంలు కట్టేసి క్రీడాకారులకు, ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ అది పెడితే ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారో వారికి యూజ్ అవుతాయి. ముఖ్యంగా ఏంటంటే ఎగ్జామ్స్కి అపీర్ అవుతున్నప్పుడు ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి దానికి కూడా కోచింగ్ సెంటర్స్ పెట్టి వాళ్ళకి హెల్ప్ చేయాలండి. ఎందుకంటే మా దగ్గర ఇది ఎస్సీ కాన్స్టిట్యున్సీ, హైయెస్ట్ ఎస్సీస్ ఉన్నారు కాబట్టి అందరూ పేదరికమే.
అవును.
పాపం మిగతా కులస్తులు కూడా ఎక్కువ మంది పేదలు ఉన్నారు కాబట్టి వారికి ఏమన్నా ఇలాంటి సహాయ సహకారాలు ఇస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఎక్కువ నిధులు తీసుకురాగలిగితే రోడ్స్ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది. లేకుంటే ఎప్పటికీ తుకుడలు తుకుడలు వేసుకుపోవాల్సి వస్తుంది. అది ఎన్ని 50 సంవత్సరాలు అయినా కూడా తుకుడలు అలా కంప్లీట్ కాదు. ఒక మంచిగా ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చి చేస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. ముఖ్యంగా ఈ విధంగా ఫ్రేమ్ చేసుకొని పట్టాలు కావచ్చు, నీళ్ళు కావచ్చు, మంచి ఎడ్యుకేషన్, మంచి హెల్త్ గురించి కూడా చేస్తే ఇవన్నీ స్కిల్ డెవలప్మెంట్, మహిళలకు మహిళా భవన్ కావాలని మా దగ్గర చాలా డిమాండ్స్ ఉంది. ఎందుకంటే మహిళా స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ పెట్టాను ఉమెన్ ఎంప్లాయ్మెంట్ కింద, ఎంపవర్మెంట్ కింద, అది చాలామంది ఇష్టపడ్డారు. అలాంటి నేను అఫీషియల్గా పెట్టి చేపియాలని.
ఓకే శ్రీ గణేష్ గారు, మీరు తక్కువ టైంలోనే మీరు పార్టీలోకి Revanth Reddy గారు మిమ్మల్ని ఏరి కోరి ఎంపిక చేసుకోవడం, మీరు తక్కువ టైంలోనే దగ్గర అవ్వడం ఆయనకి, ఆయన దగ్గర నుంచి మీకు నియోజకవర్గానికి సంబంధించి ఎటువంటి హామీ లభించింది డెవలప్మెంట్కి సంబంధించి?
అది మీకు ఏది కావాలంటే చేసి పెడతాను, ఏది కావాలంటే వారికి కూడా తెలుసు, నాకు కూడా తెలుసు వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏముందనేసి. పెద్ద విషయం ఏం లేదు, చాలా సులభం. మనం గెలిస్తే ఖచ్చితంగా అన్ని పనులు అవుతాయి, ఏ ఇబ్బంది లేదు. మొన్న ముఖ్యంగా వారు కూడా చెప్పారు, ఇక్కడ ఇల్లులు కట్టుకుంటే కూడా కరప్షన్ ఎక్కువ, వేరే ఎక్కడైనా కూడా 1 మంత్లో పర్మిషన్ వస్తుంది, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పర్మిషన్స్. మా దగ్గర ఎప్పుడు వస్తుందో గ్యారంటీ కూడా లేదు. ఈ కంటోన్మెంట్ బోర్డ్ని మెర్జర్ కూడా చేయాలని మా ఒక ప్రక్రియ, నా ప్రయత్నం. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు అది మెర్జ్ చేస్తారని. మెర్జ్ అయితే సివిల్ ఏరియా మొత్తం జిహెచ్ఎంసీలో మెర్జ్ అయితే శాశ్వత పరిష్కారం అవుతుంది. దాని గురించి ఎంతవరకైనా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే brs ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో లేకపోవడం, brs ఇప్పటిదాకా brs ఎమ్మెల్యేని ఇక్కడ ఉండడం, ఇప్పుడు మీ పార్టీ అధికారంలోకి ఉండడం మీకు అడ్వాంటేజ్ అవుతుందని భావిస్తున్నారా? brs గట్టి పోటీ ఉండదు అనుకుంటున్నారు ఇప్పుడు?
అంటే ఈరోజు నేను బస్తీలో పర్యటించాను, బస్తీ డోర్ టు డోరు. కానీ 65 years 70 years కూడా మా పెద్దవాళ్ళు కూడా ఈరోజు ఏ పార్టీ పరిస్థితి ఏముంది, ఏం చేస్తే మంచి వాళ్ళు డిసైడెడ్ ఉన్నారు. ప్రతి విషయం అవగాహన.
అంటే brs అధికారంలో లేకపోవడం మీకు అడ్వాంటేజే.
అంటే వారు క్లియర్ కట్గా చెప్తున్నారు. ఇప్పుడు వీళ్ళు గెలిచి ఇప్పుడు వీళ్ళది ఒక స్టేట్మెంట్ ఉంది. ఇప్పుడు మా దగ్గర ఎమ్మెల్యే గారు ఎవరైతే మరణించారో వారు ఖుద్దు చెప్పారు, నేను వేరే పార్టీ నుంచి గెలిచిన పార్టీ brs, గవర్నమెంట్ ఉన్నదేమో congress, పనులు అయితే లేవు, చేయలేకపోతున్నాం, కోఆర్డినేషన్ లేక వారే స్వయంగా చెప్పారు.
చెప్పారు.
ఇప్పుడు వారు ప్రజలందరూ చెప్తున్నారు, గవర్నమెంట్ ఉన్న పార్టీ నుంచి గెలిస్తే, మన గణేష్ గెలిస్తే, మన బిడ్డ గెలిస్తే మన గురించి అని వారికి అన్నీ తెలుస్తూ పని అవుతుందని కూడా వారు హైయెస్ట్ మెజారిటీలో వాళ్ళు ఈ ఆలోచన ఉంది. కొంతమంది పార్టీ సింపథైజర్స్ ఉంటారు కాబట్టి వారు వారు కొంచెం ఓట్లు వేసుకుంటారు, కానీ majority of the neutral voters and అవగాహన ఉన్న వాళ్ళైతే congress ని గెలిపించుకుంటే బాగుంటుంది అనేసి ఆలోచనలు అయితే వచ్చేసారు.
ఓకే. bjp పరిస్థితి ఏంటి ఇక్కడ?
bjp పరిస్థితి ఆల్రెడీ BJP BRS అలా టర్మ్స్ నడుస్తున్నాయి, మ్యాచ్ ఫిక్సింగ్ నడుస్తుంది.
మ్యాచ్ ఫిక్సింగా?
ఇక పాపం ఆయనను కూడా బలికా బకరా చేసిర్రు. ఉట్టిగా వచ్చి ఆయన టైంపాస్ పోటీ చేసినట్టయితే పోటీ మాత్రం నామ మాత్రమే bjp. వాళ్ళ క్యాండిడేట్స్ ఏంటంటే మళ్ళీ వారిని గెలిపించుకుంటే, బీఆర్ఎస్ని గెలిపించుకుంటే డమ్మీ ఎమ్మెల్యే ఉండాలి ఇక్కడ. ఇక్కడ కొంతమంది group of people main stakeholders లెక్క కంటోన్మెంట్ ప్రజలారా, ఇది చెప్పేది నిజము, మీరు దయచేసి దీని మీద మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి, తెలుసుకోండి, చర్చించుకోరు. నేను చెప్పబోయేది ఇప్పుడు ఇక్కడ కొంత నలుగురు ఐదుగురు మంది ఏ పార్టీలు ఉన్నా కూడా వాళ్ళు గెలిస్తే, వాళ్ళ మనిషి గెలిస్తేనే వాళ్ళు బాగుంటారు అనేసి వాళ్ళందరూ రాత్రి రాత్రి 3 రోజులు అలా చక్రం తిప్పి ఎవరైతే డమ్మీ ఉంటారో వాళ్ళనే గెలిపియాల, పనులు కాకున్నా సరే కానీ ప్రజల పనులు కాకున్నా సరే వాళ్ళ పని కావాలనేసి వాళ్ళ విశ్వ ప్రయత్నాలు చేస్తారు.
అంటే కమిషన్ల కోసమా?
కమిషన్ల కోసం ఒక్కొక్కరు బిల్డింగ్ కట్టుకుంటే 5 లక్షల నుంచి లిమిటేషన్ లేకుండా.
అంటే స్ట్రాంగ్ క్యాండిడేట్ ఉంటే వాళ్ళకి అడ్డు తగులుతాడు అనేదా?
అవునండి, నేను ప్రజల నుంచి ప్రజలు కోరుకున్న వ్యక్తి అయితే డైరెక్ట్ గణేష్ని కోరుకుంటే ఎమ్మెల్యే నేను కమెంట్ చేయగలుగుతా కదా. ఈ బోర్డు మెంబర్ రేపు
దానివల్ల వాళ్ళకి వచ్చే ఆ కమిషన్లన్నీ పోతాయి.
పోతాయి. ఇప్పుడు వాళ్ళ ఆలోచన ఏంటంటే డమ్మీ ఉంటే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి గెలుస్తాడు, వాళ్ళు చెప్పినట్టు ఇంటర్.
వాడు అనుకున్నది నడుస్తుంది.
గణేష్ అయితే ప్రజలకు మేలు చేస్తాడు, గణేష్ లాంటి వాడు రావద్దు, గణేష్ లాంటి వాడు రావద్దు, వాళ్ళ కరప్షన్ పెరగాల, వాళ్ళ ఆస్తులు పెరగాల, ప్రజలు మాత్రం అదే పేదరికంలో ఉండాలి.
ఇళ్ల పర్మిషన్ల దగ్గర నుంచి ప్రతిదీ.
ప్రతిదీ మొన్నటికి మొన్న one of the board member stake హోల్డర్స్లా ward 7 board member గుడి జాగా కొట్టేసింది, ల్యాండ్ గ్రాబింగ్ చేసింది గుడి జాగని. ఈరోజు సమాజంలో భారతదేశంలో ఎక్కడ జరగని విధం ఇంకో విషయం జరిగింది. పేదలకు అందుబాటులో ఉన్న ఒక కమ్యూనిటీ హాల్ని డంప్ యార్డ్ చేసింది. ఎవరైనా డంప్ యార్డ్ చేసుకొని ఏమన్నా వేస్ట్ మేనేజ్మెంట్ మిషన్ పెట్టుకున్నా కూడా ఖాళీ స్థలంలో పెట్టుకొని అది చేసుకోవాలి. కానీ కమ్యూనిటీ హాల్ కూలగొట్టి అక్కడ ఈ డంప్ యార్డ్ పెట్టి ఆ చెత్త అంతా చేసి చుట్టుముట్టు వాళ్ళకి ఇబ్బంది పెట్టడం చరిత్రలో ఎక్కడ లేని విధంగా మా కాన్స్టిట్యుయెన్సీలో జరిగింది. మా ఎమ్మెల్యే గారు చోద్యం చూశారు. వారి పాత్ర ఒకవేళ నిజంగా పబ్లిక్ నుంచి గెలిచి ఉంటే వారు పబ్లిక్ మళ్ళీ గెలిపిస్తారంటే వారు అది ఆపేవాళ్ళు.
అది కమ్యూనిటీ హాల్ని డంప్ యార్డ్ చేయడం కూడా బాధాకరం. ఈరోజు వారు లేరు, కానీ వారు గుడి జాగను కూడా ల్యాండ్ గ్రాబింగ్ చేయడం
అంటే మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తే గతంలో brs కావచ్చు, లేకపోతే ఇప్పుడు కొంతమంది bjp నాయకులు కావచ్చు, వీళ్ళు చేస్తున్న అక్రమాలు ఇవన్నీ బయటకు తీస్తారా మీరు?
అక్రమాలు కాదండి, సిస్టమేటిక్ ఉంటట్టు ప్రజలకు ఏదైతే పాలన కావాలనో ఆ విధంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ కరప్షన్ ఎంకరేజ్ చేయను, కరప్షన్ ఎంకరేజ్ అన్నీ సిస్టమేటిక్ ఉండే విధంగా చూస్తాను.
హ్మ్.
ముఖ్యంగా నేను ఫస్ట్ 2018లో పోటీ చేసినప్పుడే నా ఓన్ మేనిఫెస్టోలో చెప్పాను, సింగిల్ విండో ఉండేటట్టు చూస్తా పర్మిషన్స్కి.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే అంత గలాట గలాట ఉంటుంది పాయింట్స్, అక్కడి నుంచి ఎన్ఓసి తెచ్చుకోవాలి, ఇక్కడ నుంచి ఎన్ఓసి తెచ్చుకోవాలి, ఫిట్టింగ్లు పెట్టి.
అవును. అవును.
మరీ ముఖ్యంగా బాధాకరమైన విషయం ఏంటంటే బోర్డు మెంబర్స్ అంతా బోర్డులో కూర్చుని వాళ్ళ ఇల్లు పర్మిషన్ గ్రాంటెడ్ అంటేనే ఆ ఫైల్ పాస్ చేస్తేనే బిల్డింగ్ కట్టుకోవడానికి పర్మిషన్ వస్తుంది. ఒకవేళ ఆ బోర్డు మీటింగ్లో ఈ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వకుంటే మళ్ళీ బోర్డు మీటింగ్ వరకు వెయిట్ చేయాల్సిందే ఓనర్స్. అప్పుడు ఏంది రేటింగ్స్ మళ్ళీ బ్రైబ్ పెంచుకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎంత ఇంకో ముఖ్యమైన బాధాకరం, ప్రజలారా దయచేసి గమనించండి నా పరిస్థితులు. నేను మీకు ఏమైనా చేయాలని వచ్చిన మళ్ళీ ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్తున్నా. ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసింది. 2015లో బోర్డు ఎలక్షన్ అయితే మళ్ళీ 2020లో బోర్డు ఎలక్షన్ జరగాలి. ఈరోజు 2024 ఏప్రిల్ మంత్లు ఉన్నాం మనం.
హ్మ్.
4 సంవత్సరాల 3 నెలలు పాస్ అయినా కూడా ఇప్పటికీ బోర్డు ఎలక్షన్స్ కండక్ట్ చేయలేదు. ప్రజాస్వామ్యంలో 5 సంవత్సరాలు అన్నది ఒక సంవత్సరం 6 సంవత్సరాలకు ఇవ్వాలి, ఇవ్వలేదు, ఎలక్షన్ చేయలేదు. 9 సంవత్సరాలు అయింది, ఇప్పటికీ ఎలక్షన్ లేదు. మరీ ముఖ్యంగా మధ్యలో మెర్జర్ అని చెప్తారు, మెర్జర్ కూడా పట్టించుకోలేదు. కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీలో విలీనం చేస్తాను, అది కూడా చేయలే. ప్లస్ ఇటు బోర్డు ఎలక్షన్ కూడా పెట్టలే.
హ్మ్.
వాళ్ళ పార్టీ నుంచి ఒక అతన్ని నామినేటెడ్ మెంబర్ పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు అన్ని సంవత్సరాలు ఆయననే కంటిన్యూ అవుతుంది నామినేటెడ్ మెంబర్. ప్రజాస్వామ్యం ఎక్కడుంది?
హ్మ్.
ఇప్పుడు ఆయన నేను ఓడిపోవడానికి కూడా ప్రధాన కారణం ఈ nominated member highest corruptionist, highest corruptionist. ఎక్కడ పడితే అక్కడ అసలు కమర్షియల్ దాంట్లో బాగా డబ్బులు కొట్టేసిండు, ప్రతి ఇల్లు కట్టిన డబ్బులు కొట్టేసిండు. మరీ ముఖ్యంగా ఈయన మీద ఎంక్వైరీలు చేయాలా. ఈయన రోడ్లు వేయకున్నా రోడ్లు వేసినా అని, పని చేయకున్నా పని చేసినా అని కంటోన్మెంట్ బోర్డు డబ్బులు కూడా కొట్టేసిండు.
హ్మ్.
ఈయన నామినేటెడ్ మెంబర్ bjp నుంచి ఇచ్చిన వాళ్ళు ఫుల్లీ కరప్టెడ్. నన్ను ఓడిపోయినాక చాలామంది అన్నారు, నువ్వు గెలిస్తే మళ్ళీ ఇంకా అక్రమాలు వేస్తాడు కాబట్టి అది కూడా ఒక మాకు బాధ ఉండే, భయం ఉండే గణేష్ భాయ్ అన్నారు.
హ్మ్.
అంత అవినీతి కూరుకుపోయింది అన్నట్టు. ఇప్పుడు ఆయన మళ్ళీ గణేష్ రావద్దని విశ్వ ప్రయత్నం చేస్తుండు.
హ్మ్.
ఎంత చేసినా అన్నిటికీ లిమిటేషన్ ఉంటే కేసీఆర్ కూడా నీ అంత నేనే రాజు అనుకున్నా, కానీ ఈరోజు అతను కూడా ప్రజలు బుద్ధి చెప్పారు.
అహంకారం.
మీకు కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు ప్రజలు. అతి తొందరగా ఇది కూడా జరుగుతుంది. ప్రజలకు మంచి చేసిన వచ్చినాం కాబట్టి ఆ దేవుడు అన్ని గమనిస్తుండు, ప్రజలు కూడా గమనిస్తున్నారు. నేను ఎంత పోరాటానికైనా సిద్ధమైన, నాకు మచ్చ అవుతుండొచ్చు పార్టీ మారినా, కానీ నేను గెలవడం ముఖ్యం. ఈ bjp వాళ్ళు గెలవనియరు, ఎందుకంటే బూత్ కమిటీస్ అంతా వాళ్ళ కంట్రోల్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ కంట్రోల్ ఉంటే ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ చాలు, రాత్రి రాత్రి తిప్పడానికి. వాని కోపం వస్తట్టు వాని ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళు మనకి యాంటీ చేస్తారు. అన్ని ప్రక్రియ ఉండి పోయినసారి అన్ని ప్రక్రియలు చేసి మనిషిని ఇబ్బంది పెట్టడానికి ఏం చేయాలి కొన్ని చెప్పుకోలేము ఇక, కొన్ని చెప్పుకోలేను.
ఎటువంటి ప్రక్రియలు ఉంటాయి ఇంకా?
కానీ ఆయన టోటల్గా మనకు నష్టం చేసే పని ఆల్రెడీ ఆయన ఇప్పుడు కూడా నాతో టచ్ ఉన్నాడు. నీకు సపోర్ట్ చేస్తా, నువ్వు నాకు సపోర్ట్ చేయి, నాకేం ఇబ్బంది లేదు అంటుండు. అంటే నాకు చేసినోడు మొన్న brs చేయలేదా? ఇప్పుడు brs కూడా చేసి చెప్తాడు ఏమనేసి, నేను మీకే చేపిస్తా మీరు నన్ను చూసుకోరు అనేసి.
అంటే ఇద్దరికి చేయిస్తా అంటే ఆయన ఫీల్డ్లో లేనట్టే.
ఫీల్డ్లో లేనట్టు చేసుడే. మళ్ళీ ఎవరు గెలిచినా నేనే గెలిపించిన. మళ్ళీ ఈయన ఓడిపోగానే ఫస్ట్ మా ఇంటికి ఆయననే వచ్చిండు. ఇది టెక్నిక్. అరే నేను బాగా కష్టపడ్డాను బాధ చూపించడం, అంతా నాటకాలు, అంతా నాటకాలు. కంటోన్మెంట్ సర్వనాశనం చేసిర్రు నలుగురు ఐదుగురు కలిసి. ప్రజల నుంచి నాలాంటి వాడు గెలిస్తేనే బాగుపడుతుంది కానీ పని చేస్తారు. కానీ వీళ్ళని వీళ్ళు ఓటు అడిగితే కూడా దయచేసి మీరు ఓటు, వాళ్ళు మీకు నష్టం చేయడానికి ఓటు అడుగుతారు కానీ మీకు మేలు చేయడానికి ఓటు అడుగుతలేరు. మీరు దయచేసి ఆలోచించండి. నేను మీ గురించే నేను వస్తున్నా, తర్వాత ఇంకా మీ ఆశీర్వాదమే, మీరు ఏం చేసినా మీ ఇష్టం. ఇక
శ్రీ గణేష్ గారు, మీరు కంటోన్మెంట్ బోర్డులో చాలా అక్రమాలు జరుగుతున్నాయి అనేది మీరు విమర్శిస్తున్నారు. దానికి సంబంధించి కొన్ని ఆధారాలు కూడా మీరు చెప్తున్నారు. అయితే ఇప్పటిదాకా brs ఎమ్మెల్యే ఇక్కడ ఉండేవాళ్ళు, అంటే ఎమ్మెల్యే రోల్ ఇందులో ఏదైనా ఉంది అని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు ఎమ్మెల్యే ఏం చేసేవాడంటే అన్ని పార్టీలతో ఆయన కూడా సత్సంబంధాలు పెట్టుకున్నవాళ్ళు.
సాయన్న గారు.
అయితే వారు ఏంటంటే వాళ్ళు ఏం చేసుకున్నా కూడా వారు అప్పట్లో ఏం చెప్పేవాళ్ళంటే, ఏ బోర్డు వేరే, ఆ బోర్డులో ఏమవుతుంది నాకు తెలియదు, వాళ్ళు అంతే అనేసి ఆయన చెప్పి ఇడిసేస్తుండే. కానీ అంతర్గతంగా అందరూ ఒకటే ఉంటుండే. ఎమ్మెల్యే అండి, మీరు చరిత్ర తీసుకుంటే ఇలా ప్రజాస్వామ్యంలో పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఒక పార్టీ ఒక రేపు బిల్లు పాస్ అవుతుందన్న ఏం చేస్తారు? రేపు ఎజెండా అయిందని ఒకసారి చర్చించుకుంటారు. చర్చించుకొని ఈ బిల్లు పాస్ కావాలి, ఈ బిల్లు వద్దా అనుకుంటారు. వేరే వాళ్ళు ఏమైనా డిమాండ్స్ చేస్తే కావాలన్నా వద్దా అనేసి విత్ ఇన్ పార్టీ చర్చించుకుంటారు. పార్లమెంట్లో కావచ్చు, ఇక్కడ అసెంబ్లీలో కూడా రేపు ఏదైనా క్యాబినెట్లో ఏం డిసిషన్ తీసుకోవాలి. అదే మాదిరిగా మా బోర్డు మీటింగ్ రేపు అవుతుందంటే ఎమ్మెల్యే గారి దగ్గరకు రావాల్సిందే. ఎమ్మెల్యే బోర్డు మెంబర్లు ఒకటే పార్టీలు ఉన్నారు. ఎమ్మెల్యే గారు చెప్పాలి కదండి ఇది ప్రజలకు నష్టం అవుతుందని. కమ్యూనిటీ హాల్ తీసేసి డంప్ యార్డు పెడితే ప్రజలకు నష్టమైతే చెప్పాలనా లేదా? అంతకుముందు కూడా బోర్డు ఎలక్షన్ నుంచి ఓటు హక్కు తొలగించారు. సుమారు 40,000 మందిది. ఈ ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా ఓటు హక్కు తొలగిస్తారా?
ఏంటో చెప్పండి ఒకసారి, ఏం జరిగింది?
కంటోన్మెంట్ బోర్డు ఎలక్షన్ నుంచి ఎవరైతే ఏవియేషన్ ల్యాండ్లో, డిఫెన్స్ ల్యాండ్లో ఉన్నారో వాళ్ళ ఓటు హక్కు తొలగించారు.
ఓకే.
ఆ ఓటు హక్కు తొలగించడానికి కూడా డైరెక్ట్గా ఎవరికి రైట్స్ లేదు తొలగించడానికి. బోర్డు మీటింగ్లో రెజల్యూషన్ పాస్ అయితేనే బోర్డు హక్కు తొలగించారు. నిజంగా వీళ్ళందరూ ఈ బోర్డు మెంబర్స్, ఈ ఎమ్మెల్యే ప్రజల మీద ప్రేమ ఉంటే ఆ బిల్లు పాస్ అవుతుందా అండి? రెజల్యూషన్ పాస్ అవుతుందా? ఎమ్మెల్యే గారు తెలిసి వాళ్ళ మీద నెట్టేసి, వాళ్ళు వీళ్ళ మీద నెట్టేసి ప్రజలకు నష్టం చేశారు.
మరీ ముఖ్యంగా ఎమ్మెల్యే డమ్మి ఎమ్మెల్యే అనేసి వీళ్ళందరూ ఒక గ్రూప్గా మారి అన్ని పార్టీలు విడిపోయి అవసరమైన 3 రోజులు ఒకటై ఏదో ఒక నిందేసి ఏదో ఒక రూమర్ క్రియేట్ చేస్తారు. ఏ ఆయన దూస్తనం, ఆయన యాటిట్యూడ్, ఆయన వచ్చినాక రేపు ఇబ్బంది పెడతాడు మనకి. సోమీడు ఏం చేస్తాడు? మంచోడని ఉన్నది. కానీ నేను ఈరోజు కూడా చెప్తున్నా, చరిత్రలో మనం ఏం ఘనత ఉండాలి, మనం ఏమేం చేశాం కాన్స్టిట్యున్సీకి, నీళ్ళకి ఏం చేశాం, రోడ్లకి ఏం చేశాం, స్పోర్ట్స్కి గ్రౌండ్స్కి ఏం చేశాం, బిల్డింగ్ పర్మిషన్స్కి ఏం చేశాం. బిల్డింగ్ పర్మిషన్స్ టోటల్లీ నేనైతే చెప్పగలుగుతున్నా, డైరెక్ట్ ప్రజలు ఎమ్మెల్యేని గెలుచుకొని మళ్ళీ ప్రజల నుంచి నేను గెలుస్తా అంటే, నేను ప్రజల పక్షంలో నిలబడే ధైర్యం ఉంటే వీళ్ళతోటి ఇలాంటి పనులు చేస్తుంటే మనం అడ్డం పడవచ్చు. కానీ వారికి భయం, నేను ఓడిపోతా, వీళ్ళందరూ ఒక్కటవుతారనేసి. ఓడిపోయినా సరే ప్రజలకు మేలు కావాలనుకోవాలా, ఓడిపోతుండొచ్చు, కానీ మనం వచ్చింది ప్రజలకు ఏమని చేయాలని, ప్రజలకు చేయాలన్నప్పుడు డిసిషన్ తీసుకోవాల్సిందే. అంత నష్టం జరిగింది మొత్తం ఒక ఏమంటారు సర్కిల్గా అందరు కుమ్మక్కై, రింగ్ ఫామే అందరు కుమ్మక్కై ప్రజలకు నష్టం చేసిరండి.
రింగ్ ఫామ్ అయింది.
సార్ ఎంతో మార్పులు వస్తుంది ఇలా భారతదేశంలో. మార్పు పెద్ద విషయం అండి కంటోన్మెంట్ బోర్డులో తీసుకురావడం. ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా ఢిల్లీకి వెళ్ళి మాట్లాడిన ఘనత లేదు. మా దగ్గర ఒక వికాస్ మంచి అని పెట్టుకుర్రు, వాళ్ళు ఢిల్లీకి పోయి ధర్నా చేసిర్రు. ఒక చిన్న టీము, ఒక ఆర్గనైజేషన్ ఫామ్ అయ్యారు ఈ మెర్జర్ కమిటీకి, వాళ్ళు వెళ్ళి ఢిల్లీలో ధర్నా చేసిర్రు, మాకు మెర్జర్ కావాలి, ఈ కంటోన్మెంట్ బోర్డు పరిపాలన వద్దు, పాలన వద్దు అనేసి. మనం ఏం చేశాం? ఏమీ చేయలేదు. ఏమని చేస్తే సింగిల్ విండోగా పర్మిషన్ వచ్చిందనుకో వీళ్ళకి బ్రైబ్ రాదు. ఈయన పోతే ఈ బ్రైబ్ ఎవరు ఎంకరేజ్ చేయరు, ఈయన ఉండాలి, ఈ బ్రైబులు కొనసాగాలన్న విధంగా ఉండే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ కుటుంబానికే ఇచ్చుకోవాలని ప్రయత్నం, మళ్ళీ డమ్మీ కావాలనేసి. ఈవెన్తో ఇప్పుడు brs లో కొంతమంది, bjp లో కొంతమంది, మళ్ళీ ప్లానింగ్, మళ్ళీ అంతర్గతంగా ప్లానింగ్ చేసుకోవాలా, మనం సంపాదించుకోవాలా, ప్రజలు ఇల్లు కట్టుకున్న వాళ్ళు బాధలు పడాలా, ప్రజలు ఇప్పుడు ఎవరికైతే అవసరాలు ఉన్నాయో రోడ్లు కావచ్చు, ఇంకా ఏమేమైనా సివిక్ కమ్యూనిటీస్ కావాలనో వాళ్ళు కూడా మంచి జీవితం ఇలా ఉండాలనుకుంటున్నారు, అన్నిటికీ వాళ్ళకి కష్టం. కొంత 5-6 వీళ్ళు ఎంజాయ్ చేస్తారు.
ఓకే. శ్రీ గణేష్ గారు, లేటెస్ట్గా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, congress అధికారంలోకి వచ్చింది, 6 గ్యారంటీ స్కీమ్లు. ఇప్పుడు 6 గ్యారంటీలు మీ నియోజకవర్గంలో సికింద్రాబాద్ కంటోన్మెంట్లో అమలు ఏ విధంగా ఉంది?
బ్రహ్మాండంగా ఉంది అన్నీ. ఇప్పుడు కూడా ఇప్పటి వరకు ఏదైతే స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ అయిందో ప్రతిదీ అందుతుంది. కొన్నిసార్లు మీరు అన్నట్టు అప్లోడ్ కాకపోయి ఉండొచ్చు, కంప్యూటర్లో సిస్టంలో అప్లోడ్ కాకపోవడం కొంతమందికి రాలేదు. ఎలక్షన్ కోడ్ తర్వాత వాళ్ళకు కూడా రప్పించే విధంగా నేను కృషి చేస్తాను. ఈరోజు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారండి. మహిళలకు పెద్దపీఠం వేశారు మన ప్రభుత్వం. ప్రతి మహిళ ఆర్థికంగా మహిళ స్ట్రాంగ్ ఉంటేనే కుటుంబం స్ట్రాంగ్ ఉంటుంది. కావున వాళ్ళకు ఉచితంగా బస్సులో ప్రయాణం, 500కే సిలిండర్, 200 యూనిట్లు ఫ్రీ, దాని తర్వాత 10 లక్షల రూపాయలు ఈ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కూడా ఎవరైనా అనారోగ్యం అయితే దానికి 10 లక్షలు ఇవ్వడం, ఇప్పుడు 2500 రూపాయలు మహిళకు ఇవ్వడం కావచ్చు, 4000 రూపాయలు పెన్షన్ కావచ్చు, అన్నీ కూడా వాళ్ళకు లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా ప్రతి పథకం అర్హులైన వారికి అందరికీ అందే విధంగా ఉండాలనేసి దక్కుతుంది అంటే congress తోటే సాధ్యమవుతుందని కూడా ప్రజలు కూడా అనుకుంటారు. congress ఇంతగానం పేదల గురించి ఆలోచిస్తుంది, మహిళల గురించి ఆలోచిస్తుంది. కాబట్టి ఈసారి మనం ఇక్కడ కూడా congress ని గెలిపించుకుంటే సంక్షేమం, అభివృద్ధి రెండు బాగుంటుంది అనేసి ఉద్దేశంతో కూడా ఈసారి చాలామంది ఫిక్స్ అయిపోయి ఉన్నారు. అన్ని కాలనీ వాసులు కూడా చెప్తున్నారు. నా రిక్వెస్ట్ కాలనీ వాసులారా, మీరు దయచేసి మీరందరూ ఓటింగ్కి రండి, పోలింగ్ రోజు ఓటు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోండి. మీరు ఎంత కష్టపడ్డారో మీకు తెలుసు. ఇల్లు కట్టుకోవాలంటే ఇల్లు కట్టుకున్న వాళ్ళకి ఎన్నిసార్లు ఎంతమంది సతాయించారు, ఎంత బ్రైబ్ తీసుకురు, ఎన్ని రోజులైంది. ఈ దీని నుంచి విముక్తి కావాలంటే మీరు ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. ఈ బాధల నుంచి, ఈ బాధలు అనేది దగ్గర కూడా రాని కూడా నేను చూసుకుంటా.
Okay, thank you very much. All the best.
Thank you.